నిడదవోలులో నిర్వహించిన ప్రజాగళం సభకు chandrababu, pawan kalyan పాటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా హాజరయ్యారు. ఆమె ప్రసంగిస్తూ ఏపీలో వైసీపీ ప్రభుత్వాన్ని ఎప్పుడెప్పుడు సాగనంపుదామా అన్న బలమైన కోరికతో ప్రజలు ఇవాళ ఈ సభకు జన సాగరంలా తరలి వచ్చినట్లు కనిపిస్తోందని అన్నారు. తుపానులను మించిన వైపరీత్యం ఈ వైసీపీ పాలన అని పురంధేశ్వరి అభివర్ణించారు. 5 ఏళ్ల కిందట వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రం కుదేలైందని, ఏపీ అప్పుల ఊబిలో కూరుకుపోయిందని ఆమె అన్నారు. అభివృద్ధి అనే పదానికి తావు లేకుండా పోయిందని, పరిశ్రమలు రాక మన బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు లేకుండా పోయాయని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఒకానొక దశలో అభివృద్ధికి మారుపేరుగా ఉన్న ఏపీ ఇవాళ తలలేని మొండెంలా మిగిలిపోయిందని అన్నారు. రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోవడం ఎంత దౌర్భాగ్యమో మనందరం గుర్తించాలని, అలాంటి వేళ మనందరం నడుం బిగించాల్సిన అవసరం ఆసన్నమైందని పేర్కొన్నారు. ఇవాళ ప్రజల్లో కనిపిస్తున్న ఉత్సాహం చూస్తుంటే నరేంద్ర మోదీ గారి స్ఫూర్తి, chandrababu గారి యుక్తి, pawan kalyan గారి శక్తి ఈ సభా ప్రాంగణంలో కనిపిస్తోందని వివరించారు. ఈ సమరోత్సాహాన్ని ఇదే విధంగా కొనసాగించాలని, మే 13న మన సత్తా ఏంటో వైసీపీ నాయకులకు చూపించాలని పురంధేశ్వరి పిలుపునిచ్చారు.